ఉర్సా కంపెనీ భూమి కేటాయింపుపై ఇక తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని TDP నేత పట్టాభిరామ్ మండిపడ్డారు. సుమారు 5,200 కోట్ల పెట్టుబడులతో 2,500 మందికి ఉపాధి కల్పించేందుకు డేటా సెంటర్ ఏర్పాటుకు ముందుకు వచ్చారని ఈ సందర్భంగా అన్నారు. ఈ కంపెనీకి ప్రభుత్వం 56 ఎకరాలను కేటాయించిందని చెప్పారు. ఎకరం 99 పైసలకే ఈ భూములు కేటాయించారని దుష్ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. దీనికి సంబంధించి మీ దగ్గర జీవో ఏమైనా ఉందా అంటూ ప్రతిపక్ష నేతలను ప్రశ్నించారు. YCP హయాంలో జీవోలను దొంగచాటుగా తెచ్చారని, కొన్ని జీవోలను కనబడకుండా చేశారని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం ఎప్పుడూ అలా చేయదని పట్టాభిరామ్ స్పష్టం చేశారు.
అక్కడ ఒక డేటా సెంటర్ని, IT ఆఫీస్ని నెలకొల్పడానికి వారు ముందుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు ఇస్తే 2,500 మందికి ఉపాధి దొరుకుతుంది. దాదాపుగా 5,000 కోట్ల రూపాయలు, 5,200 కోట్ల రూపాయల పెట్టుబడి మన రాష్ట్రానికి వస్తున్నటువంటి సందర్భంలో వారికి భూ కేటాయింపులు చేస్తే డేటా సెంటర్కి 56.36 ఎకరాలు, IT స్పేస్కి 3.5 ఎకరాలు ఉర్సా కంపెనీకి చెందినటువంటి ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో ఉర్సా క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్